ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద్బాంధవ అనాథ రక్షక గోవింద గోవింద.
శ్రీమాత్రే నమః. ఓం నమో వెంకటేశాయ. భక్తులందరికీ హృదయపూర్వక ఆహ్వానము. రేపు అనగా పద్నాలుగవ తేదీ మార్చి నెల రెండు వేల ఇరవై ఐదు శుక్రవారము హోళీపౌర్ణమి సందర్భంగా కర్నూలు శ్రీ లలితాపీఠంలో లోక కళ్యాణార్థము భక్తులందరూ అమ్మవారి అభిషేకం చూడాలన్న ఆకాంక్ష వ్యక్తం చేసిన సందర్భంగా రేపు ఉదయం పదకొండు గంటలకు కర్నూలు శ్రీ లలితాపీఠం పీఠాధిపతుల ఆధ్వర్యంలో శ్రీ లలిత అమ్మవారికి పంచామృతాలతో సుగంధ ద్రవ్యాలతో హోళీ పౌర్ణమిని పురస్కరించుకొని సప్తవర్ణాల అభిషేకం ఉంటుంది. శ్రీ లలితా సహస్రనామ పారాయణం కర్నూలు శ్రీ లలితా సంఘం శ్రీమతి తెల్లాకుల జ్ఞానేశ్వరమ్మ గారు వారి బృందము మరియు అనేక ధార్మిక సంస్థల ఆధ్వర్యంలో లోక కళ్యాణార్థం శ్రీ లలితా సహస్రనామ కార్యక్రమం నిర్వహించబడుతుంది. అనంతరం కుంకుమార్చన, అమ్మవారికి మంగళహారతి, అలాగే లోక కళ్యాణార్థం బ్రహ్మశ్రీ మామిళ్లపల్లి రాజశర్మ గారి ఆధ్వర్యంలో శ్రీ రాజశ్యామల అమ్మవారి హోమం జరుగుతుంది. పూర్ణాహుతి ఉంటుంది. అనంతరం అమ్మవారికి మంగళహారతులు, భక్తులందరికీ మహా అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఉంటుంది. అందరూ కూడా పాల్గొని శ్రీ లలితా సుందరేశ్వర స్వామి శ్రీ రాజశ్యామల అమ్మవారి కృపా కరుణా కటాక్షాలు పొందాలని అందరినీ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాము. హిందూ బంధువులందరూ ఆహ్వానితులే. ఆహ్వానిస్తున్న వారు శ్రీ లలితాపీఠం పీఠాధిపతులు శ్రీ గురు సుబ్రహ్మణ్య స్వాముల వారు. ఓం శ్రీ మాత్రే నమః.